నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మార్గశిర మాసం అనేది చాలా విశేషమైన శక్తి కలిగింది. మార్గశిర మాసంలో ఎలాంటి పరిహారాలను మనం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, అసలు మార్గశిర మాస విశిష్టత ఏంటి, ఎలాంటి పరిహారాలు మనం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ఈరోజు వీడియోలో నేనైతే చెప్తానండి. ప్రతి మాసానికి కూడా ఒక విశేషమైన శక్తి అనేది ఉంటుంది. అందులోనూ ఈ మార్గశిర మాసానికి ఇంకా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఈ మార్గశిర మాసం శ్రీమన్నారాయణుడు యొక్క మాసమని మన భగవద్గీతలో ఆ శ్రీమన్నారాయణుడే చెప్పాడు. భక్తి మార్గంలో ఉన్నవారు ఎవరైనా సరే అన్నిటికంటే పవిత్రమైన మాసం ఏదైనా ఉందంటే అది మార్గశిర మాసం. ఈ మాసంలో మనం సూర్యభగవానుని ఆరాధన చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే సంక్రాంతి వచ్చిందంటేనే సంక్రమణం గురించి మనం మాట్లాడతాం. పన్నెండు నెలల్లో నెలకొక మాసం చొప్పున సూర్యుడు మారుతూ ఉంటాడు. దానిని సంక్రమణము అంటారు. అంటే మనకి సంవత్సరానికి పన్నెండు సంక్రమణలు వస్తాయి. అలానే ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీ అమ్మవారికి, సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైన మాసమని మన భగవద్గీతలో దీని గురించి అయితే వివరణ ఉంది. ఎవరైతే ఈ మార్గశిర మాసం అంతా తులసి దళాలతో స్వామివారికి పూజ చేసుకుంటారో వారికి చాలా పుణ్యం వస్తుంది. ఈ మాసంలో వచ్చే ద్వాదశి రోజున పంచామృతాలతో స్వామివారిని అభిషేకం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్య భగవానుని కూడా పూజించడం వల్ల అత్యంత శుభాలను మీరు పొందుతారు. మీరు ఏ పని చేసినా ఈ నెలలో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అని ఈ మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు పఠించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాలు పొందుతారు. మన శాస్త్రం చెప్పింది ఏంటంటే ఇక్కడ ఈ రెండు మంత్రాలను ఖచ్చితంగా పఠించాలని మన శాస్త్రం వచనం అయితే ఉందండి. ఎవరైనా సరే మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీ అమ్మవారిని మనం పూజించినట్లయితే, అంటే లక్ష్మీనారాయణ పటం ముందు కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ ఆవునేతితో మనం దీపారాధన చేసుకొని పూజించుకుంటే విశేషమైన ఫలితాలు మనం పొందుతాం. మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుందండి. ద్వాదశి రోజున మనం అభిషేకం చేసుకుంటే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆధ్యాత్మికంగా మంచి మానసికమైన శక్తిని ఈ మాసంలో మీరు పొందొచ్చు. అలానే విష్ణు ఆలయంలో ప్రధానంగా లక్ష్మీ వ్రతాన్ని మీరు ఆచరించినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు.
ఈ మాసంలోనే మనకి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది, మీ అందరికీ తెలిసింది. ఈ ధనుర్మాసంలో మనం ఆ మహావిష్ణువుని మధుసూదనుడిగా ఆరాధన అనేది చేసుకుంటూ ఉంటాం. మనం ఎప్పుడైతే ప్రతిరోజు విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రత్యేకంగా అర్చన చేయించుకున్నా, అలానే మనం వ్రతం చేసుకున్న ఈ మాసంలో మనం గోదాదేవి కూడా పూజ చేస్తాం కదండి, కాబట్టి మంచి ఫలితాలను అయితే పొందొచ్చు. ఇక ఈ మాసంలో వచ్చే పౌర్ణమి అనేది చాలా విశేషమైందండి. ఈ చిన్న చిన్న విధానాలు మీరు చేయడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతారు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లుగా ఈ మాసం అంతా ఆయనే ఉంటాడు కాబట్టి చాలా విశేషమైన ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఈ మాసంలో బ్రహ్మి ముహూర్త సమయంలో ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం నాలుగు గంటల పావు గంట అంటే నాలుగు గంటల పదహైదు నిమిషాల లోపుగా మీరు తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసుకుని ఆ మహావిష్ణువుకి మనం పూజ చేసుకుంటే ఎంతో అద్భుతమైన ఫలితాలను పొందొచ్చండి. ముఖ్యంగా ఈ మాసంలో భగవంతుడి దగ్గర ఉండాలి అని కోరుకునేవారు ఎవరైతే ఉన్నారో ఆ చెట్టు మొదట్లో ఉన్న అంటే తులసి చెట్టు మొదట్లో ఉన్న కాస్త మట్టిని అలానే తులసి ఆకులను కొన్నింటిని మీరు తీసుకొని మీ ఒంటికి రాసుకొని ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని మీరు అనుకుంటూ స్నానం చేసుకుంటే ఎంతో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. మీరు మీకు విశేషమైన శక్తిని అనేది మీరు పొందొచ్చు. అమ్మవారు మీతో ఎల్లప్పుడూ ఉంటుంది, మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ మాసంలో మీరు ఈ విధంగా చేయడం వల్ల చాలా విశేషమైన శక్తిని పొందుతారండి. తప్పకుండా ఈ మాసంలో ఇప్పుడు చెప్పిన విధంగా ఆచరించండి. ఆ భగవంతుడి యొక్క కృప ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా చూస్తూ ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.